అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడైన ఆకాశాలపైన నా దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజంతా శుభమైందిగా చేయమని, మేలైందిగా చేయమని, ప్రతి ఆపద నుంచి, ప్రతి కీడు నుంచి మనందరినీ రక్షించమని వెంకటాపురం గ్రామస్తులందరి తరపున, వెంకటాపురం మసీద్ తరపున, మసీదులో ఇప్పుడే నమాజ్ చేసిన వారి తరపున, మన ముదిగొండ మండలం తరపున, మన ఖమ్మం జిల్లా తరపున, మన తెలంగాణ రాష్ట్రం తరపున, మన ప్రియ భారత జాతి, భారతదేశం తరపున దైవాన్ని మనస్ఫూర్తిగా వేడుకుంటూ అందరం బాగుండేలా అనుగ్రహించమని, అందులో మన వెంకటాపురం వాళ్ళు ఉన్నత స్థాయిలో ఉండేలా అనుగ్రహించమని, చిన్నలు పెద్దలు పిల్లలు పెరిగి పెద్దవారే మంచి స్థాయిలో స్థిరపడేలా అనుగ్రహించమని మనస్ఫూర్తిగా దైవాన్ని వేడుకుంటూ, మామూలుగా ఇవాళ అంటే నిన్న పండగ, అందరికి కూడా బాగుండాలని శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అసలు సంక్రాంతి సంబరాలు ఏంటి అంటే, ఎండాకాలం విత్తనం వేసిన కాడ నుంచి రైతు జేబులో డబ్బులు ఉండవు, ఇంట్లో డబ్బులు ఉండవు, అంతా పెట్టుబడే, భూమి మీద పెట్టుబడే, పంట మీద పెట్టుబడే. అప్పటి నుంచి డబ్బులు టైట్ అయిపోయేసరికి సంక్రాంతి వచ్చేసరికి కరెక్ట్గా పంట చేతికి వస్తుంది, కన్నుల పండగగా జేబులో డబ్బులు ఉంటాయి, ఇంట్లో డబ్బులు ఉంటాయి, ఆనందం వెల్లివిరుస్తుంది. అన్నీ దాదాపుగా కొన్ని రకాల పంటలు చేతికి వస్తాయి. ఆ సంతోషంతోనే జరుపుకునేటటువంటిది సంబరాలు. అందుకనే అన్నీ కూడా అన్ని చూసారా రైతులు ఎంత ఉత్సాహంగా ఉంటారు అంటే రైతు పండుగ. ఎందుకంటే మన భారతదేశం రైతు ఆధారిత దేశం, వ్యవసాయ ఆధారిత దేశం, రైతే రాజు అని అంటారు. కాబట్టి మనకి ఈ శుభ సందర్భంగా నిన్న పండుగ, నిన్న రాలేకపోయాము, ఇవాళ కనుమ అంటారు. సరే, మొత్తానికైతే పంటలు నిండు పంటలతో, సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, ఉండేలా అనుగ్రహించమని దైవాన్ని మీ అందరి తరపున, మా అందరి తరపున దైవాన్ని శరణు వేడుతూ, చివరి దైవ గ్రంథం దివ్య ఖురాన్, అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడైన ఆకాశాలపైన ఉన్న దైవం పేరుతో, ఆయన ఆకాశాలపైన ఉన్న దైవం 10వ వచనం నుండి, 55వ అధ్యాయం 10వ వచనం నుండి, ఆయన భూమిని సకల సృష్టిరాశులకై సృజించాడు. అందులో అన్ని రకాల రుచికరమైన పండ్లు పుష్కలంగా ఉన్నాయి. ఖర్జూరపు వృక్షాలు ఉన్నాయి, వాటి పండ్లు పొరల్లో చుట్టబడి ఉన్నాయి. రకరకాల ధాన్యాలు ఉన్నాయి, వాటిలో పొట్టు కూడా ఉంటుంది.
గింజలు కూడా ఉంటాయి. కనుక మానవులారా, జిన్నాతులారా, మీరు మీ దైవం యొక్క ఏ ఏ అనుగ్రహాలని తిరస్కరించగలరు? జిన్నాతులారా అనే మాట వచ్చింది, మానవులారా అన్నాడు ఇక్కడ. మానవులారా అంటే సాయిబులారా అంటల్లా దైవం. భూమి మీద అన్నింటినీ సృష్టించి పంట పొలాలు కానీ, ఇంకా తినుబండరాలు తినే పండ్లు పొలాలు కానీ అన్నీ కూడా సృష్టించి మానవుడికి వశం చేశాడు. ఈ పంచభూతాలని మానవుడి కాళ్ళ దగ్గర పడేశాడు. ఇది ఒక అద్భుతం. జ్ఞానం ఉన్న ప్రతి మనిషి ఇది తెలుసుకోవాలి, ఆలోచించాలి. నీ కాళ్ళ దగ్గర పడేసింది ఎవరు? పంచభూతాలని. భూమి నీ కాళ్ళ కింద ఉంది, ఉందా లేదా? ఎవరేశారు నీ కాళ్ళ కింద? సాయిబులకు ఒక్కరికి వేశాడా? లేదు. ప్రతి మానవుడి కాళ్ళ కింద భూమి ఉంది. భూమిని నీ కాళ్ళ దగ్గర పడేసిన వాడే, నీ కాళ్ళ కింద పడేసిన వాడే నీ దైవం. సూర్యరశ్మి నీ కాళ్ళ కింద పడుతుంది, పడుతుందా లేదా? నీ కాళ్ళ మీద పడుతుంది. మానవుడికి భూలోకంలో ఉత్తమమైన హోదా, ఉత్తమమైన గౌరవం ప్రసాదించాడు దైవం. గాలిని కాళ్ళకాడ వీస్తుంది, అవునా కదా? వేడిని కాళ్ళకాడ ఉంటుంది. పంచభూతాలని నీ కాళ్ళ కింద పడేసిన వాడే నిన్ను సృష్టించిన నీ దైవం. పంచభూతాలని నీకు వశపరిచిన వాడే నిన్ను పుట్టించిన నీ దైవం. అదే పంచభూతాలని నీలో పెట్టినవాడు కూడా, నీలో కూడా పెట్టాడు. అవి నాలో ఏమున్నాయంటే అంతకుముందు గుర్తు చేసుకున్నాం మనం, అర్థమవుతుందా? నీలో మట్టి ఉంది, రుద్దితే మట్టి వస్తుంది అంటే భూమి. ఆకాశం, ఆత్మ ఆకాశం నుంచే వచ్చింది. భూమి, ఆకాశం, నీరు. నీరంటే నీ ఒంట్లో రక్తం ఉంది, రక్తం నిండా 70% పైన నీరే ఉంది. నీరు, నిప్పు, నీ ఒంట్లో వేడింది, వేడి లేదనుకో ఏమైంది? ఒళ్ళంతా చల్లబడదనుకో ఊపిరిపోయింది, ఊరి బయట తీసుకుపోతారు. అర్థమవుతుందా? ఊళ్ళో ఉన్నారు, ఊరి బయటికి తీసుకుపోతారు, ఒకరోజు ఉంచుతారేమో చుట్టాలు వాళ్ళు అందరూ వచ్చేదాకా. ఎందుకంటే ఒంట్లో వేడి లేకపోతే మనం చచ్చిపోతాం. ఇంకా నిప్పు వేడి వచ్చింది. గాలి, ముక్కు కాడ చేపెట్టి చూడండి, లోపలికి గాలి వచ్చిపోతూ ఉంటుంది. అది రాలేదనుకో, ముక్కు కాడ శ్వాస ఏం లేదనుకో, మళ్ళీ ఊరి బయటికే తీసుకుపోతారు, అవునా కదా? కాబట్టి పంచభూతాలని నీకు వశం చేశాడు, నీలో పంచభూతాలు పెట్టాడు. భూమి మీద ఉన్నటువంటి సృష్టి రాశులన్నీ, పశువులు నీకోసమే, పక్షులు నీకోసమే, జంతువులు నీకోసమే, చేపలు ఏదైతే సముద్రాలు నీకోసమే, అన్నీ మానవుడికి ఈ లోకాన్ని నీ కాళ్ళ ముందు పడేసి నీకు ఈ లోకంలోకి తీసుకొచ్చిన వాడు, ఈ లోకాన్ని నీకు వశం చేసిన వాడే నీ దేవుడు అని చెప్పి గ్రంథాల ద్వారా తెలియజేశాడు, ప్రతి గ్రంథం ద్వారా. అది భగవద్గీతలో 10వ అధ్యాయం 8వ శ్లోకంలో చెప్తాడు. అహం సర్వస్య ప్రభవ మత్త సర్వం ప్రవర్తతే ఇతి మత్వా భజంతే మాంబుధ భావ సమన్విత అంటాడు. నేనే సమస్తాన్ని సృష్టించిన వాడిని, సమస్తాన్ని నడిపిస్తున్న వాడిని, నేనొక్కడినే.
నా వలననే సమస్తము నడుస్తున్నదని తెలుసుకోమంటాడు. ఇక్కడ కూడా భూమి ఆకాశాలని దీనికంటే ముందు పరిశుద్ధ బైబిల్లో చెప్తాడు, 6 రోజుల్లో భూమి ఆకాశాలను సృష్టించిన వాడే అసలైన దేవుడు. నేనే యెహోవాను, నేనే భూమిని పరిచిన వాడిని, నేనే ఆకాశాన్ని విశాలపరిచిన వాడిని అని చెప్తాడు. నేను తప్ప నీకు వేరొక దేవుడు ఉండకూడదనే ఆజ్ఞ కూడా అక్కడ చెప్తాడు. అదే విషయాన్ని చివరి దైవ గ్రంథం దివ్య ఖురాన్లో ఆయన భూమి ఆకాశాలని 6 రోజుల్లో సృష్టించాడు. ఇక్కడేమో అల్లా అన్నాడు, ఇది అరబీ భాష కాబట్టి. అక్కడేమో యెహోవా అన్నాడు, అది హెబ్రీ భాష కాబట్టి. అందులోనేమో సర్వేశ్వరుడు కానీ అక్షర పరబ్రహ్మ అన్నారు, అదేమో సంస్కృతం కాబట్టి. అయ్యే మంచినీళ్ళు, అయ్యే పాని, అయ్యే వాటర్, పదార్థం మారలే. ఇక్కడ భగవంతుడు మారలా, పిలిచే భాష మారింది, భగవంతుడు మారలా. కాబట్టి భూమి ఆకాశాలని మనకి సమస్తం భూమి ఆకాశాల మధ్యలో ఉన్న సమస్తం మనకి వశం చేసిన భగవంతుని తెలుసుకోవటమే మన యొక్క జ్ఞానానికి పరీక్ష, మన జీవితానికి పరీక్ష. అర్థమైతే ఇదంతా మాయ. మళ్ళీ ఆయన బంధాలు ఆయనే ఇచ్చాడు, భార్య పిల్లల్ని ఆయనే ఇచ్చాడు. ఇలా చూసుకుంటే మీ దైవం యొక్క ఏ ఏ అనుగ్రహాలను మీరు తిరస్కరించగలరు? ఇప్పుడు చెప్పిన మాటల్లో ఎన్ని భగవంతుడు ఒక్కడే సృష్టించి మానవుడికి ఇచ్చాడు అనే విషయంలో మీకు ఏమైనా డౌట్ ఉందా? వీటిని మీరు కాదంటారా అనేటటువంటి విషయం అడగమంటున్నాడు. ఇంకా ఆయనే మానవుణ్ణి పెంకు వంటి ఎండిన మురుగుడు మట్టితో సృష్టించాడు. మరి భూమి మీదకి వచ్చిన వాళ్ళు గురువులండి. గ్రంథాల ద్వారా, గురువుల ద్వారా దేవుడు ఒక్కడే అనే విషయం తెలియజేశాడు. గురువులందరూ వచ్చి భగవంతుడు ఒక్కడే అని చెప్పారు. యుగ పురుషులు వచ్చారు. మానవుడి అవతారం దేవుడు ధరించడు. తల్లి గర్భంలో ఉండాల్సిన అవసరం ఆయనకు లేదు. 9 నెలలు మురుగుడు మన నెత్తురుతోని, అర్థమవుతుందా, మలమూత్ర విసర్జనలో 9 నెలలు ఉండాల్సిన అవసరం భగవంతుడికి లేదు. భగవంతుడు పవిత్రుడు. ఆకాశాలపై నుండే తన ఆజ్ఞల్ని భూమి మీద ఆజ్ఞల్ని జారీ చేయగలవాడు, ఆజ్ఞల్ని నడిపించగలవాడు. మానవులు పుట్టకతలకే ఈ భూమి ఆకాశాల వాతావరణం అంతా కూడా పంచభూతాల్ని నడిపిస్తున్న మహోన్నత శక్తిమంతుడు. మానవులు పుట్టకముందే, ఏ మానవుడు పుట్టలా, ఏ యుగ పురుషుడు పుట్టలా, ఏ ఋషేశ్వరుడు పుట్టలా, ఏ ప్రవక్త పుట్టలా, అప్పటికే భూమి ఆకాశాలు నడుస్తూ ఉన్నాయి. అక్కడ గంధర్వుల్ని సృష్టించాడు దైవం. గంధర్వుల కంటే ముందు దైవదూతలను సృష్టించాడు. ఈ దైవ విధేయత విధానం భూమి మీద దేవుడు దైవదూతల ద్వారా స్టార్ట్ చేశాడు. దేవుడి యొక్క ఆజ్ఞని దైవదూతలు పాటిస్తున్నాయి. అర్థమవుతుందా? ఆ తర్వాత గంధర్వులు పాటించింది. గంధర్వులకి స్వేచ్ఛ ఇవ్వటం వల్ల జిన్నాతులు అంటారు. దాంట్లో కొన్ని జిన్నాతులు ఏం చేసినాయి? దైవ వ్యతిరేకతకు పాల్పడినాయి. దాంట్లో ఇబ్లీష్ అనే జిన్నాత్ ఒకటి. అర్థమవుతుందా? దాన్ని హైందవ గ్రంథాల ప్రకారం చెప్తే మాయా అనటం జరిగింది. మాయా, శని అనటం జరిగింది హైందవ గ్రంథాల ప్రకారం చెప్తే. అన్నీ మన గ్రంథాలే. అర్థమవుతుందా? కాలానుగుణంగా దేవుడు ఇచ్చాడు, మానవులకి ఇచ్చాడు, కులాలకి ఈలే. దాన్ని మనం తర్వాత కులాల వారికి విడిపోయాం. ఆ తర్వాత పరిశుద్ధ బైబిల్ ప్రకారం శైతాన్ సాతాన్ అంటం జరిగింది, సాతాను అపవాది అంటం జరిగింది. అర్థమవుతుందా? ఆ తర్వాత చివరిగా వచ్చిన దివ్య ఖురాన్లో శైతాన్ అంటం జరిగింది. ఈ యొక్క దుష్టశక్తి ఏదైతే ఉందో దేవుడి శాపానికి గురై మనుషుల్ని దారి తప్పించడానికి అది వరం పొందొచ్చింది. పగలు రాత్రులు అలాగా రాత్రి ఎలాగుందో దైవశక్తితో పాటు దుష్టశక్తి కూడా ఉంది, చెడు శక్తులు కూడా ఉన్నాయి. అవి ఏంటో తెలుసుకొని వాటి నుంచి దూరంగా ఉండటమే మనకి పరీక్ష. దేవుడికి దగ్గరగా ఉండాలి, చెడు శక్తులకి దూరంగా ఉండాలి. ఇదే మానవుడికి పరీక్ష. ఆయన అంటున్నాడు, మానవుణ్ణి ఎండిన మురుగుడు మట్టితో సృష్టించాను, జిన్నాతులను అగ్నిజ్వాలతో పుట్టించాను. 55వ అధ్యాయం 16వ వచనం. మానవులారా, జిన్నాతులారా, మీరు మీ దైవం యొక్క ఏ ఏ శక్తి సామర్థ్యాలని, ఏ ఏ విచిత్ర కార్యాలని తిరస్కరిస్తారు? మానవుడు నీటి బిందువు ద్వారా పుట్టాడంటే విచిత్రం కాదా? అర్థమవుతుందా? మీ నీటి బిందువు తల్లి గర్భంలో పోవటం ఏంది, అక్కడ రక్తంగా మారటం ఏంది, మాంసపు ముద్దగా మారటం ఏంది, నెల నెల బయటకు వచ్చే చెడు నెత్తుర్ని పోగు చేసి నేను మానవుణ్ణి సృష్టిస్తున్నాను, ఇది నిజం కాదా అడగండి, జ్ఞానం ఉన్న ప్రతి మనిషిని అడగండి అంటున్నాడు. సాహిబులు ఇలా పుడుతున్నారా, లేకుంటే హిందువులు ఒక్కలు పుడుతున్నారా, లేకుంటే క్రైస్తవులు ఒక్కలు పుడుతున్నారా, లేకుంటే ఇండియన్స్ ఎలా పుడుతున్నారా, విదేశీయులు? ప్రతి మానవుడు తల్లి గర్భంలో నెల నెల బయటకు వచ్చే చెడు నెత్తుర్ని పోగు చేసి మానవుణ్ణి దేవుడు ఇలా పుట్టిస్తున్నాడు. ఆయనే భగవంతుడు. మానవుణ్ణి చెడు నెత్తురుతో పోగు చేసి, చెడు నెత్తురు పోగు చేసి పుట్టించేవాడే భగవంతుడు. ఇంకా ఈ విచిత్ర కార్యాలు ఇవన్నీ, కానీ మనం మనిషి ఆలోచించట్లా. అర్థమవుతుందా? రెండు కళ్ళు ఒకే నీటి బిందువుతో నీకు రకరకాల పదార్థాలు, నీ ముక్కు ఒక కండు ఉంటుంది, నీ యొక్క కంటి పదార్థం వేరే ఉంటుంది, నీ చెవుల పదార్థం వేరే ఉంటుంది, నీ బొక్కల పదార్థం వేరే ఉంటుంది, ఎముకల పదార్థం, అవునా కదా? నీ కండరాల పదార్థం వేరే ఉంటుంది, నీ కండరాల పక్కన నరాల పదార్థం వేరే ఉంటుంది. ఒక నీటి బిందువుతో రకరకాల పదార్థాలతో మనిషిని చిత్ర విచిత్రంగా అద్భుతమైన రీతిలో సృష్టించిన వాడు భగవంతుడు పైవాడు. ఆయనే భూమి ఆకాశాలను సృష్టించాడు, మానవుణ్ణి అద్భుతంగా సృష్టించాడు. అదే చెప్పమంటున్నాడు. రెండు తూర్పు దిక్కులకి, రెండు పడమర దిక్కులకి ఆయనే యజమాని అని వారికి చెప్పండి. మానవులారా, మీరు మీ దైవం యొక్క ఏ ఏ ప్రతిభా విశేషాలని తిరస్కరిస్తారు? ఈ వాక్యం చదివినప్పుడు నాకు అర్థం కాలే, రెండు తూర్పులు ఏంటి, రెండు తూర్పులు ఉండవుగా మనకి అని ఆశ్చర్యపోయి నేను చాలా ఆలోచించాను. ఆలోచించిన తర్వాత నాకు ఆన్సర్ ఏం దొరికిందంటే, ఇప్పుడు మనకి ఇప్పుడే పొద్దు పొడుస్తుంది తూర్పున, అవునా కదా? కొద్దిగా అయితే పదొక్క ఏడింటికో 10 నిమిషాలు తక్కువ ఏడింటికో పొడుస్తుంది. తూర్పు దిక్కున పొద్దు పొడుస్తుంది. ఇప్పుడు మనకి పొద్దు పొడుస్తుంది కదా, తూర్పున పొడుస్తుంది.
అదే అమెరికా వాళ్ళకి ఇప్పుడు సూర్యాస్తమయం అవుతుంటుంది, అర్థమవుతుందా? సూర్యాస్తమయం ఉంటుంది వాళ్ళకి. సూర్యాస్తమయం అయితే మనకి సూర్యోదయం అవుతుంది, మనకి సూర్యాస్తమయం అయితే వాళ్ళకి సూర్యోదయం అవుతుంది. అంటే వాళ్ళకి ఇటు పొడుస్తాడు సూర్యుడు తూర్పునే. అంటే అమెరికా వాళ్ళకి తూర్పు దిక్కున అటు పొడిచినప్పుడు ఇటు మనకి అస్తమిస్తాడు. మనకి సాయంత్రం అయితే వాళ్ళకి పొద్దున అయితే, మనకి పగలైతే వాళ్ళకి రాత్రి అయింది, వాళ్ళకి రాత్రి అయితే మనకి పగలైద్ది. అందుకే రెండు తూర్పు దిక్కులు అనటం జరిగింది, రెండు పడమర దిక్కులు అనటం జరిగింది. అర్థమవుతుందా? భూమి మీద ఇప్పుడు అమెరికా వాళ్ళకి ఇప్పుడే చీకటి పడతా ఉంటుంది, మనకి ఇప్పుడే తెల్లారుతుంది. అంటే వాళ్ళకి అస్తమించాడు పడమరన, మనకి తూర్పున ఉదయిస్తున్నాడు. మళ్ళీ సాయంత్రం వాళ్ళకి తూర్పున ఉదయిస్తాడు, మనకి పడమర అస్తమిస్తాడు. కాబట్టి ఈ యొక్క దేవుడి యొక్క ఈ ప్రతిభా విశేషాలు, ఈ అద్భుత కార్యాలు మీరు కాదనగలరా? తిరస్కరిస్తారు? ఏ ఏ విశేషాలని మీరు దేవుడి యొక్క శక్తి సామర్థ్యాలను తిరస్కరిస్తారు అని అడగటం జరిగింది. ఇంకా ఆయన అంటున్నాడు, రెండు సముద్రాలని ఒకదానితో ఒకటి కలిసిపోయేటందుకు ఆయనే వాటిని వదిలిపెట్టాడు, అవి ఒకదానికొకటి అతిక్రమించవు. కనుక జిన్నాతులారా, మానవులారా, మీరు మీ దైవం యొక్క ఏ ఏ శక్తియుక్తుల్ని, ఏ ఏ మహిమల్ని మీరు తిరస్కరిస్తారు? ఇంకేమంటున్నాడు, ఈ సముద్రాల్లో ముత్యాలు పగడాలు లభిస్తాయి. ఇంకేమంటున్నాడు తెలుసా, మీ అత్తగారి వంశము తల్లివారి వంశం అని రెండు వంశాలను కూడా మీకు ఇచ్చింది ఆయనే అంటున్నాడు. అత్తవారి వంశం, తల్లివారి వంశం ప్రతి మానవుడికి ఉందా లేదా? ఉంది. అలా ఇచ్చింది నేనే అంటున్నాడు. ఇంకా భూమిపై ప్రతి వస్తువు నాశనమైపోయేదే, కేవలం మహోన్నతుడు మహోపకారి అయిన నీ దైవం మాత్రమే మిగిలి ఉండేవాడు. కాబట్టి మానవులారా, మీరు మీ దైవం యొక్క ఏ ఏ ఘనకార్యాలని తిరస్కరించగలరు? భూమి మీద ఆకాశాల్లోనూ సమస్తము తమ అవసరాలు తీరే నిమిత్తం దైవాన్నే అడుగుతున్నాయి, అర్థిస్తున్నాయి. ఆయన మన అవసరాలు తీరేలా చేశాడు. ఆయనే ఆకలి పెట్టాడు, ఆయనే ఆహారం ఇస్తున్నాడు, ఆయనే దాహం పెట్టాడు, ఆయనే నీళ్ళు ఇస్తున్నాడు, ఆయనే శ్వాస పీల్చాలని పెట్టాడు, ఆయనే గాలి ఇస్తున్నాడు, ఆయనే బంధాలు ఇచ్చాడు, ఆయనే భార్యని ఇస్తున్నాడు, ఆయనే భార్య ద్వారా మళ్ళీ సంతానాన్ని ఇస్తున్నాడు, ఆయనే భూలోకానికి తీసుకొచ్చాడు. సకలం మన్ని సృష్టించి నడిపించేవాడు, ఈ భూమి ఆకాశాన్ని నడిపించేవాడు ఒకే ఒక్కడు. ఆయన్ని తెలుసుకోవటానికే ఈ జీవితం, ఈ జ్ఞానం, ఈ కాలం, ఈ ఆయుష్ ఇవ్వటం జరిగింది. తెలుసుకున్నవాడు జ్ఞాని. భూలోకంలో సుఖశాంతులు ఉంటాయి, మనశ్శాంతి ఉంటుంది. ఎందుకంటే నువ్వు తెచ్చింది ఏం లేదేడా, అవునా కదా? అది పోయింది ఇది పోయింది అని బాధపడి తలనొప్పులు తెచ్చుకొని స్ట్రెస్ పోయి మానసిక ఒత్తిడికి గురయ్యి నువ్వేదో పెద్ద బాధపడే పని లేదు. నువ్వు వచ్చేటప్పుడు ఉత్త చేతులతో వచ్చావు, పోయేటప్పుడు కూడా ఉత్త చేతులతో పోవు. పోయేటప్పుడు ఉత్త చేతులతో పోవటం అనేది అబద్ధం. అది నువ్వు ఇక్కడ ఎన్ని పాపాలు చేశావు, ఎన్ని పుణ్యాలు చేశావు, నీ పాపాలు పుణ్యాలు తీసుకుని వెళ్తావు. నీ కళ్ళ ద్వారా ఎన్ని పుణ్యాలు చేశావు, కళ్ళ ద్వారా ఎన్ని పాపాలు చేశావు, చేతుల ద్వారా ఎన్ని పాపాలు చేశావు, చేతుల ద్వారా ఎన్ని పుణ్యాలు చేశావు, కాళ్ళ ద్వారా ఎన్ని పాపాల వైపు నడిచావు, ఎన్ని పుణ్యాల వైపు నడిచావు, అర్థమవుతుందా? నీ చెవుల ద్వారా ఎన్ని పాపం మాటలున్నావు, ఎన్ని పుణ్యం మాటలున్నావు, ఎన్ని పుణ్యాలు చేసుకున్నావు, నీ మెదడు ద్వారా ఎన్ని పుణ్యాలు సంపాదించావు, ఎన్ని పాపాలు సంపాదించావు, ఇవన్నీ భగవంతుడు నీకు ఇచ్చిన గొప్ప వరాలు. మెదడు కానీ, కళ్ళు కానీ, చేతులు కానీ, కాళ్ళు కానీ, కళ్ళు కానీ, నోరు కానీ, నీ నోటితో ఎంతమందిని తిట్టావు, దేవుణ్ణి ఎంత పొగిడావు, పాపాలు పోగు చేసుకున్నావా, పుణ్యాలు ఈ తీసుకుని వెళ్తాడు మనిషి. అర్థమవుతుందా? పాపాలు పుణ్యాలు తీసుకుని వెళ్తావు, చేతులు ఒత్తగే వెళ్తాయి. కానీ మనిషి వెనక చిట్ట పొద్దున్న లేచిన కాడ నుంచి పడుకునేదాకా రోజు ఎన్ని పాపాలు చేశావు, ఎన్ని పుణ్యాలు చేశావు, ఈ లెక్క తీసుకుని వెళ్తావు. ఆస్తుపాస్తులు రావు, రూపాయి బిల్లమ్మట రాదు, కానీ కర్మల లెక్క వస్తుంది. దాన్ని బట్టి దేవుడు నువ్వు పాపాత్ముడివా పుణ్యాత్ముడివా అని జడ్జిమెంట్ చేసి, అంతే ఇద్దరే ఉన్నారు ఇక్కడ. సాయిబుల గురించి, హిందువుల గురించి, క్రైస్తవుల గురించి కాదు. పాపాత్ములు, పుణ్యాత్ములు, మంచివారు, చెడ్డవారు, మోక్షానికి వెళ్ళేవారు అంటే స్వర్గానికి వెళ్ళేవారు, నరకానికి వెళ్ళేవారు, మోక్షానికి వెళ్ళేవారు, పాతాళానికి వెళ్ళేవారు. ఇదే ఏ గ్రంథం చెప్పినా మనుషులందరూ ఒకటి, అందరూ అన్నలదమ్ముల్లా కలిసి ఉండి పుణ్యాలు సంపాదించుకొని ఒకరికొకరు అన్నలదమ్ముల్లాగా కలిసిమెలిసి ఉండేటటువంటి అదృష్టాన్ని, అనుగ్రహాన్ని, ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకునే అనుగ్రహాన్ని ప్రసాదించమని, ప్రతిరోజుని పండగలాగా గడిపే అదృష్టాన్ని, అనుగ్రహాన్ని ప్రసాదించమని, అందరి కోసం మనం, మన కోసం అందరూ, ఒకరి కోసం అందరూ, అందరి కోసం ఒకరు అనేలాగా ఐకమత్యంగా ఉండేటటువంటి అదృష్టాన్ని ప్రసాదించమని, ప్రతి చెడుకి, ప్రతి ఒక్క చెడు ఆలోచనకి, చెడుకి దూరంగా ఉండే అనుగ్రహాన్ని ప్రసాదించమని, ప్రతి మేలుకి దగ్గరయ్యేలా మన అందరినీ నడిపించమని భగవంతుని ప్రార్థిస్తూ ఆమీన్ తదాస్తు. జై హింద్.